आइए इधर का आइए।
చాలా సంతోషమైన వార్త ఇచ్చినారు.
फोटो नहीं
సన్మానిస్తారు.
ఎవరికి వేళ సార్గా సార్కి వేస్తాం, పైకి సార్కి వేస్తాం.
డాక్టర్ గారికి మన అయూబ్ ఖాన్ గారు ఘనంగా కండువా కప్పి సత్కరిస్తున్నారు. దీనికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్నకు పోయండి, అన్నకు దాని పైకి దాలో
ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతున్నాం. కొత్తగా ఎన్నికైన వారు,
అటు పోయి
కొత్తగా ఎన్నికైన వాళ్ళకి,
అవి కాలు
ఎందుకంటే ఈ యొక్క ఆశయం ప్రతి ఒక్కరూ సమాజంలో పాటుపడాలని అందరూ కృషి చేసి ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు
మరి దాల్లా దాలి హే హే ఫోటో కానీ
ఫోటో ఫోటో వాళ్ళు ఎవరు పోకూడదు, ఫోటోలు తీసుకొని వెళ్ళాలా?
పురాణ అదే
ఎందుకంటే తమ అమూల్యమైన సందేశం.
కార్యక్రమానికి హాజరైనటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు షేక్ సలీం గారికి, అలాగే డిస్టిక్ ప్రెసిడెంట్ జాకిర్ ఉమ్రీ గారికి, స్థానిక అధ్యక్షులు హుస్సేన్ బాషా గారికి, నా మిత్రుడైనటువంటి ముఖ్యారు, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ పేరు పేరు నా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అలాగే ఇలాంటి పదవి రావడానికి గతం నుంచి నాకు ప్రయత్నిస్తున్న నా గురువు అయినటువంటి అల్లా బకాష్ గారికి వారు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ విషయాన్ని ఒక క్లుప్తంగా చెప్తాను, రెండు నిమిషాల్లో, చాలా కాలం చాలా సేపు అనేది. మనిషి దేవుడిచ్చిన పుట్టుకను ఏదో ఒక రూపంలో ఒక సహాయం చేయాలి మనకు. ఇతర మనిషి ఏదో ఒక రూపంలో ఎక్కడైనా కానీ ఒక చిన్న కార్యక్రమమైనా కానీ మనం చేయాలా, అతని ఆపద నుండి ఆదుకోవడానికి ప్రయత్నం చేయడమే ఈ మూవ్మెంట్ ఫర్ పీస్ జస్టిస్. దాని ఆ దానికోసం స్థాపించడం జరిగింది. జమాత్ ఇస్లామీ హింద్ ఆధ్యాత్మిక బోధన చెప్తా ఉంది. మనుషులను మంచితనాన్ని పైపు పిలుస్తుంటే సమాజంలో జరుగుతున్న చెడులను రూపుమాపడానికి ఒక సంస్థ కావాలనే ఆలోచన రా ఢిల్లీలో పుట్టింది వాళ్ళకి. కాబట్టి దేశవ్యాప్తంగా movement for peace and justice ఏర్పాటు చేశారు. ఎందుకంటే కొన్ని సూచనలు చెప్తున్నాను నేను, అన్నగారు కొన్ని చెప్పలేదు కాబట్టి ఎందుకు స్థాపించారనేది మనకు ముందు ఐడియా రావాలి.
ముస్లింలు దళితుల కన్నా హీనంగా ఉన్నారు, కింద అట్టడుగు స్థాయిలో ఉన్నారనేది సచార్ కమిటీ నివేదికలో వచ్చిన తర్వాత అప్పుడు మన కళ్ళు తెరిచినాయి చాలా మందికి. అయినా కానీ ఇప్పటికి కూడా ముస్లిం సమాజము నిద్ర వ్యవస్థలు ఉండే దానికి చక్కటి ఉదాహరణ ఇప్పుడు కూడా ఉంది. ఎక్కడ ఎందుకంటే నిన్న మన ప్రొద్దుటూరు పట్టణంలోనే ఒక మహిళ, ఎవరైనా కానీ కుల మతాలకు అతీతంగా ఒక మహిళకు ఐదు మంది కలిసి కొట్టితే రక్తం వచ్చినట్టు కొట్టి కింద పడేసి చిన్న విషయానికి, ఏదో కలుపుకాడ ఒక చిన్న విషయానికి అంత ఘోరతి ఘోరంగా కొట్టిన తర్వాత ఆ మహిళపై కేసు పెడితే మహిళా కేసు తీసుకోకుండా, ఏదైతే బాధించబడిన మహిళ కేసు తీసుకోకుండా కొట్టిన వారిపైన మళ్ళీ వ్యతిరేకంగా ఆమె పైన కేసు పెడతారు, ఎస్టీ ఎస్టీ కేసు పెడతారు. వాళ్ళకు మనం సహాయం చేయడానికి ముందుకు పోవాలా లేదా? సమాజం మనం సహకరించాలా? మనం నిద్రవ్యవస్థలు ఉండడానికి ఇదే కారణం. నేను అందుకోసమే నాకు ఆ క్లిప్ పంపినాడు, నాకు వీడియోస్ పంపితే ఏం నా ఇది ఎక్కడ ఏంటంటే ఇది శ్రీనివాస నగర్ ఏంటంటే నేను అప్పుడు స్టేటస్లో మళ్ళీ మన గ్రూప్లో అన్ని ఫార్వర్డ్ చేస్తే కొన్ని వాక్యాలు రాసి కూడా మేము పంపించండి. కనీసం ధర్మం అది, అక్కడ తప్పు జరిగిందనేది ఏలెత్తి చేయడానికి ఒక పని మనం చేయాలి కదా, ఆ పని చేసి చూపించాను. సరే, ఇలాంటి ఇంకొక చిన్నారి చిన్న పాప, ఆలగడ్డ మన ఊరు కూడా కాదు, ఆలగడ్డలో పాపకు మూడు సంవత్సరాల అంటే నాలుగు సంవత్సరాలు పడుతుంది పాపకు ఒక ఒక వింతైన ఆ రోగం వచ్చింది. ఆ పాపకు ఎన్ని లక్షలు కావాలి? ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షలు కావాలి ఖర్చు. అలాంటి ఆ వ్యాధిగ్రస్త పాప కోసము నా కాన్స్టిట్యూషన్ కాదు, మన జిల్లా కూడా కాదు, పక్క జిల్లా, ఇక్కడ ఏమంటే ఈ పాప ఈ ఊర్లో ఉండేది కాబట్టి ఆ పాపకు ఆ ఊరికి ఇచ్చినారు కాబట్టి వాళ్ళు నాకు అడిగినారు. నేనే పెద్ద లీడర్ కాదమ్మా తల్లి, మామూలుగా నేనేదో నాకు వచ్చిన సాయం చేసుకుంటూ పోయేవాడిని, కానీ ఇంత పెద్ద అమౌంట్ అంటే నేను ఎక్కడ తేవగలుగుతానని నేను చెప్పితే లేదన్నా, నువ్వు చేయగలుగుతావు ఈ పని అని చెప్పినాడు. మరి దేవుని నేను కూడా ప్రార్థించి దువా చేసి, దేవుడా ఏదో నాకు తెలిసిన వీళ్ళు ఏదో ఎమ్మెల్యే కూడా చేసే పని అది, అలాంటి పనిని ఇంత పెద్ద పనిని భారం నా పైన మోపినవని ఆ దేవునికి వేడుకొని ముందుకు సాగిన దేవుడు ఉన్నాడు అన్న ముక్తారన్న గౌరవనీయులు మన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి విఎస్ ముక్తార్ గారికి సలహా అడిగిన, ఎట్టన్నా పరిస్థితి, మన వీధి మన ఊరు పాప అక్కడ ఇచ్చినారు, ఆ పాపకు అనారోగ్యంలో అంటే సరే నువ్వు వెళ్ళిపోని నాకు ఆయన గైడెన్స్ చేసి నేను వీళ్ళందరూ తీసుకొని నేను నా సొంత ఛార్జీ లేదమ్మా నేను కొన్ని సొంత ఛార్జీలు పెట్టుకొని తీసుకుపోయినా. ఫారూక్ సార్ పోతే ఫారూక్ ఏమన్నారు, అఖిల ప్రియ లెటర్ అయితే బాగుంటుందన్నా, నేను డైరెక్ట్ ఇస్తే కొన్ని సమస్యలు వస్తాయని చెప్పినాడు. అది వాస్తవమే, అక్కడ డిఫరెన్స్ వస్తుంది వాళ్ళలో వాళ్ళ. సరే మరి అక్కడి నుంచి మళ్ళీ వెంటనే ముక్తార్ నగర్ చెప్పి ఫోన్ చేపించి అఖిల ప్రియ దగ్గరికి ఎట్టో మనము సచివాలయంకి చేరుకున్నాం. చేరుకున్న తర్వాత అక్కడ ఉండే లోకల్ అయిన ఎవరైతే నాయకులు ఉంటారో చిన్న పాపాన్ని కూడా కనుకరలేదు వాళ్ళకి. ఈ ఏదైతే మీరు శాంక్షన్ చేయాలనుకుంటారో ఇరవై లక్షలు దీనికి శాంక్షన్ చేయకండి అని అక్కడి నుంచి వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో వీళ్ళు వైసీపీకి ఏదో మద్దతు పలికినారు వంద కుటుంబాలు అని. అది వేరు, ఇది వేరు. అక్కడ ఉండే పాప పాప పరిస్థితి చాలా ఘోరంగా ఘోరంగా ఉంది. పాప చేయకపోతే పాప ఇంకా మరణించే వరకు స్థాయికి వచ్చింది అని అక్కడ నేను మళ్ళీ నేను చెప్పిన అదన్నా కాదన్నా మీరు విషయం గమనించకండి, అది వాళ్ళు ఉంటారు, అది కాదు ఈ కుటుంబం అనేది లేదని నేను గట్టిగా వాదించిన. అక్కడ సచివాలయంలో ఇది జరుగుతుంది వాళ్ళకు నాకు డిఫెన్స్. మరి ముత్యారావు గారు చెప్పి మళ్ళీ ఫోన్ చేసి లేదమ్మా అని మన గౌరవ శాసనసభ్యులు ఎన్ వరదారెడ్డి కూడా చెప్పారు. మీరు ఇవ్వాలంటే మామూలుగా అయితే నా దృష్టికి ఇరవై ఐదు లక్షలు కనీసం అంటే ఇరవై రెండు లక్షలు రావాలా. ఈ నాయకులు అడ్డపడారు కాబట్టి ఎల్లోగల పది లక్షలు శాంక్షన్ చేసుకొచ్చిన పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆ అమ్మాయికి ఈరోజు హై హైదరాబాద్లో శిక్ష పొందుతా ఉంది. నేను చెప్పేది ఏమంటే మన దేవుడిచ్చిన శక్తిని మనం ప్రయత్నం చేయాలనేది నా భావన, ఒక చిన్న సూచిక మీకు చెప్తున్నాను. అలాగే ఈరోజు movement for peace and justice Rayalaseema incharge ఇచ్చినారు, చాలా పెద్ద బాధ్యత ఇచ్చినారు. ఎందుకంటే నాకు కూడా బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి. నేనైతే సంఘసేవ న్యూస్ ఛానల్, మన ప్రజాసేవ సమితి, రోటరీ క్లబ్, మరి స్వర్ణకార సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు పనిచేస్తున్నా. ఇలాంటి సమయంలో అన్నగారు నా పైన ఈ బాధ్యతను మోపినారు కాబట్టి ఈ బాధ్యత తీసుకునేందుకు ఒక దిక్కు భయం వేస్తూ ఉంది, ఒక దిక్కు బాధ్యతను నెరవేర్చాలని ఆ కసి ఉంది, నా పట్టుదల ఉంది. అయితే మీ అందరి సహకారం నాకు కావాలని మరోసారి ఈ వేదిక పై నుంచి నేను కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.